Welcome to ninety T V News. ప్రతిక్షణం ప్రజల పక్షం. రాష్ట్ర వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియదాస్ ఎంపీడీఓ రామచంద్రకు వినతి పత్రం అందజేశారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణంలో వికలాంగులకు సంబంధించిన మూడు షరతులతో కూడిన వినతి పత్రాన్ని ఎంపీడీఓ రామచంద్రకు అందజేసిన వికలాంగుల ఆదరణ సేవా సమితి రాష్ట్ర నాయకులు మరియదాస్. ఈ సందర్భంగా రుద్రవరం ఎంపీడీఓ రామచంద్ర మాట్లాడుతూ రుద్రవరం మండలంలోని వికలాంగుల సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వెళ్తానని, అంతేకాకుండా మీకు న్యాయం చేయడానికి నా వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఇందులో భాగంగా వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియదాసు మరియు ఓబులేసు శివమ్మ వీరిరువురు మాట్లాడుతూ రుద్రవరం మండలంలోని ఏ ఒక్క వికలాంగుడికి ఇంటి స్థలం కానీ, ప్రభుత్వం ఇచ్చే బిల్డింగ్ కానీ, అంత్యోదయ ముప్పై ఐదు కాదు కేజీల కార్డు కానీ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహించడం చాలా బాధాకరమని రాష్ట్ర నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులపై దృష్టి పెట్టి వికలాంగులకు ఇంటి స్థలాలు కేటాయించి ప్రభుత్వం బిల్డింగ్ కట్టించి ఇవ్వాలి. ముప్పై ఐదు కేజీల అంత్యోదయ రేషన్ కార్డు, పింఛన్ మూడు వేల నుండి ఏడు వేల రూపాయల వరకు పింఛన్ పెంచాలని వారు డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఉపాధి హామీ పథకంలో పని కల్పించాలని వికలాంగుల రాష్ట్ర నాయకులు మరియదాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం మండలం ఎంపీడీఓ రామచంద్ర, వికలాంగుల ఆదరణ సేవా సమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శివమ్మ, కొండబోయిన ప్రసాద్, కొండాపురం అబ్దుల్ రహిమాన్, ఓబులేసు సుధాకర్ రెడ్డి, C Gopi, D Dastagiri, Yakobu, K Peddanna, Nandini, Venkata Subbamma, K Sattar తదితరులు పాల్గొన్నారు.
నేను హౌసింగ్ వాళ్ళతో మాట్లాడేసి ఏమన్నా కొత్త శాంక్షన్స్ ఉంటే వాటిలో పేరు పెట్టి రికమెండ్ చేయండి. ఆ లిస్ట్ కూడా మీరు ఇవ్వండి, అవి కూడా నేను
అదొకటి ఏదో ఉపాధి హామీ వర్క్స్ కూడా అడుగుతున్నారు సార్ వాళ్ళు.
సార్, మేము ప్రతి సంవత్సరం ఉపాధి హామీ పనికి పోతున్నాం.
పోతారు.
ఈ మార్చి నెల స్టార్ట్ అవుతుంది. అది మీరు రికమెండ్ చేసి మాకు ఎందుకంటే సార్, మేము చేతగాని వాళ్ళం అని చెప్పి కొద్దిగా
ఇప్పుడు ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళకి ఒకరు పని కల్పిస్తే
నేను నేను రికమెండ్ చేస్తాను. మా ఏపీఓతో పిలిచి మీరు లిస్ట్ చేయండి ఫస్ట్, ఎక్కడెక్కడ ఎవరు రెండు లిస్ట్ చేయండి.
ఇస్తాం.
ఆ కన్సర్న్ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా మీకు ఉపాధి పనికి రికమెండ్ చేస్తాను. అదే అదే మీరు ఏం పని చేయాల్సిన పని కూడా లేదు, మీరు మామూలుగా పని కాడ పోతారు అంతే.
ఆ అర్హత ఉంది కానీ వీళ్ళు పని చేయమని పడినారు.
అదే
మాకు మూడు వేలు పింఛన్ ఇచ్చే
పని వికలాంగులకు ప్రయోజనం ఇది ఉంది కదా, ఎగ్జామ్షన్ ఉంది కదా మనకు.
ఏం చేయమంటారు?
సార్, ఇంకొకటి సార్, ఈ మూడు వేలు పింఛన్ ఇచ్చే మాకు బీపీ షుగర్లకు టాబ్లెట్లకు పోతాం.
నిజమే.
మేము ఎవరితో పని చేసుకుంటారు మాకు కొద్దిగా ఆధారం.
చేస్తే నేను మాట్లాడతాలే. లిస్ట్ వాళ్ళనే ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా ఎవరెవరు ఉండాలి ఒక లిస్ట్.
ఆదరణ సమితి సేవా సమితి గారు మాట్లాడతారు, గజ్జారి మరియదాసు గారు. చెప్పండి సార్.
రుద్రవరం మండలం ఎండిఓ గారికి వికలాంగులకు ఇంటి స్థలాలు లేవని బిల్డింగ్లు లేవని, పనిహారం పథకంలో పని కనిపించలేదని చెప్పేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాటిపైన ఎండిఓ గారు స్పందించి వీటి అన్నిటిపైన నేను సమీక్ష జరిపించి మీకు పని కల్పిస్తాను, అలాగనే ఇంటి స్థలాలు బిల్డింగులు ఎలాగన్నా లేక రాకపోయింటే అయినా వాటిపైన కూడా నేను మాట్లాడతానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అంతే కాదు.
అంత్యోదయ కార్డులు కూడా ముప్పై ఐదు కేజీల అంత్యోదయ కార్డు కూడా మేము అమలు పరిచే ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.